వచ్చిన అక్కలకు, అమ్మలకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఒక్క 5 నిమిషాలు ఉండండి, ఒక్క 5 నిమిషాలు. ఈ వేదిక మీద ఉన్న పెద్దలు, మన పార్లమెంటు శాసనసభ్యులు ఈ మన అందరికీ గుర్తుకొచ్చే పేరు ఏంటంటే కేశినేని నాని గారి పేరు చెప్తే టాటా ట్రస్ట్ గుర్తుకొచ్చేది. ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడిన ఈ నియోజకవర్గం కాదు, పార్లమెంట్లో మొత్తం కూడా టాటా ట్రస్ట్ అంటే ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకున్నాము. ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఉపయోగపడిన వ్యక్తి మన పార్లమెంట్ సభ్యులు కేశినేని నాని గారు. ఆయన పేరు చెప్తేనే మంచితనానికి, మానవత్వానికి ఒక హోందాగా ఆయన మాట్లాడినా కానీ ఆ మాట తీరు కూడా హోందాతనంగా ఉంటుంది. అది నిజమైన అబద్ధమైన అలాగనే మాట్లాడతారు ఆయన. ఈ పెద్దలు ఇప్పుడు దాకా మాట్లాడిన జోగి రమేష్ గారు కానీ, పెద్దలు కేశినేని నాని గారు కానీ, నాకు ఇంత అవకాశం ఇచ్చిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మనందరం ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మరీ మరీగా పేరు పేరున మా కుటుంబ సభ్యుల ద్వారా కానీ నేను కానీ నాకు ఈ అవకాశం వస్తామంటే ఒక నేను ఈ రాష్ట్రంలోనే అదృష్టవంతుడని మొన్న మా పెద్ద చెప్పాడు. ఈ రాష్ట్రంలో ఈ పేదవాడికి, ఈ నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు నాకు వచ్చిన అవకాశానికి కంపల్సరీగా మీ అందరూ దృష్టిలో మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ ఇంట్లో ఒక తోడబుట్టినోళ్ళగా ఉంటానని, నాకు రాజకీయ విభేదాలు కానీ పక్షపాతం కానీ ఎలాంటివి కూడా నేను అసలు పెట్టుకొని వాళ్ళ దగ్గరికి కూడా రాను, వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళను. ఇలాంటి అవకాశం అరుదుగా వస్తూ ఉంటాయి. అందులో ఒక బీసీ అయినా నాకు ఇంత అవకాశం ఇచ్చిన ప్రీతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, మరొకసారి ఈ మైలవరం నియోజకవర్గ ప్రజానికి, అదేవిధంగా రెడ్డిగూడెం అందరి పెద్దలకు, పార్టీ నాయకులకు, ముందున్న అక్కలకు, చెల్లెళ్ళకు, అమ్మలకు అందరికీ కూడా ధన్యవాదాలు చెబుతూ జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.